నమస్తే అండి. Morning morning. Oh, super great. Better here. Ongole is a safer place. PRO గారు కూడా బాగా తెలుసుకోవాలి. If anything is required.
Is the projected for all. As a part of that, in Andhra, our district collector ma'am, that is public, NGOs, and simple one. It is a complex in nature, having corners of event. In this juncture,
so మీ అందరికీ కూడా తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణ ఆంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ మన రాష్ట్రంలో తయారు చేయడం జరుగుతున్నది. సో దాంట్లో డిస్ట్రిక్ట్ నుంచి మాస్టర్ ట్రైనర్స్ తయారు చేసి, then we had many meetings. Swarna Andhra 2047 తయారు చేయడానికి డిపార్ట్మెంట్ వారీగా ఈ విజన్ డాక్యుమెంట్ అనేది ఎలా తయారు చేయాలి అనే ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. గత 2 నెలలుగా ఈ డాక్యుమెంట్ ప్రిపరేషన్ అనేది జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనము డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ నుంచి వారి యొక్క సలహాలు, సూచనలు ఈ విషన్ డాక్యుమెంట్ పైన తీసుకోవాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్లో పోయిన వారం డిఫరెంట్ సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్తో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వారు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వారీగా మన డిస్ట్రిక్ట్ అభివృద్ధికి వారు సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఈ రోజు అందరు గౌరవ public representatives, ministers, MLAs, MP అందరి నుంచి కూడా మనము వారు సజెషన్స్ అనేది తీసుకోవాలి. వారి అన్నింటినీ కూడా ఈ మన డిస్ట్రిక్ట్ యాక్షన్ ప్లాన్, ఈ విషన్ డాక్యుమెంట్లో ఇన్కార్పొరేట్ చేస్తేనే ఇది ఒక పూర్తి సక్సెస్ఫుల్ డాక్యుమెంట్గా ఉంటుంది. It would be అంటే ఒక ఇంప్లిమెంటబుల్ విషన్ డాక్యుమెంట్గా ఉండాలి. దానికి ఎంత బాగా డిపార్ట్మెంట్ వైజ్ మనము సజెషన్స్ అండ్ ఇన్పుట్ తీసుకుంటామో అంత బాగా ఉంటున్నది అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనం ఫోర్ ఛాలెంజెస్, కీ ఛాలెంజెస్ ఉన్నాయి. అంటే economic diversification, employment opportunities, global connectivity, risk to climate change. ఈ ఫోర్ ఛాలెంజెస్ని కూడా మనము మన డిస్కషన్లో పరిగణనలోకి తీసుకోవాలి. అదేవిధంగా మనకి ఇప్పుడు స్టేట్ నుంచి కూడా ఈ విషన్ డాక్యుమెంట్ ప్రిపరేషన్లో కొన్ని ఇండికేటర్స్ ఇచ్చారు. అంటే fit and globally employable citizens, progressive community, innovation and economic growth, sustainability and climate resilience అని ఫోర్ ఇండికేటర్స్ ఇచ్చారు. అదేవిధంగా స్ట్రాటజిక్ ఫోకస్ ఏరియాస్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. దాంట్లో education and skilling, health care and social welfare, infrastructure and connectivity, advanced manufacturing and logistics, knowledge economy, sustainability and climate resilience, renewable energy and innovation, agri processing and natural farming, tourism and traditional medicine. So ఇవి అన్నీ కూడా మనకు స్టేట్ నుంచి ఇచ్చిన స్ట్రాటజిక్ ఫోకస్ ఏరియాస్. మనం ఒక్క ఒక్క ఏరియాగా తీసుకుని దాంట్లో మన విత్ రెస్పెక్ట్ టు ఆ డిస్ట్రిక్ట్ మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి, దానికి సజెషన్స్ని కూడా అందరూ గౌరవ మినిస్టర్ గారు, గౌరవ ఎంపీ గారు, అందరూ ఎమ్మెల్యేస్ నుంచి కూడా మన డిస్ట్రిక్ట్ స్పెసిఫిక్ సజెషన్స్ ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
పార్కులు, ఇండస్ట్రీ క్లస్టర్స్ ఏర్పాటు ద్వారా ప్రజలు తమ విలువైన సలహాలు, సూచనలు.
Thank you so much.
స్ట్రాటజీస్లో short term strategies ఏమి తీసుకోవాలా, లాంగ్ టర్మ్లో ఏమి తీసుకోవాలా అనేది కూడా చెప్పడం జరిగింది.
అదేవిధంగా మేజర్
ఏరియాలో ఉన్న రైతులే ఆదాయం పొందుతుంటారు, దాన్ని ఖర్చు పెడుతూ వస్తుంటారు. ఆ టొబాకో కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి మీరు, ఎందుకంటే GDP growth, but you are not getting any help from the state government for tobacco.
అవును అవును సార్. అలాగే sir. Yes sir. అవును sir.
That's only in the central government అని చెప్పి టొబాకో బోర్డు ఉంది కాబట్టి.
Yes sir.
But మీకు ఆ డబ్బు ఇక్కడే తిరుగుతుంటుంది కదా, అందువల్ల అది దాని ఆదాయం అనేది కూడా మీకు.
అలాగే సార్. అంటే యాక్చువల్గా
డిఫరెన్సెస్ ఉన్నాయి. వీటి మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ కూడా అయిపోతా ఉంది.
yes sir. Yes sir.
అది ఏమేమిటి, ఎవరెవరు డిపార్ట్మెంట్స్ తీసుకోవాలి ఏంటో డిస్కషన్లో ఉంది. ఇది ఫ్యూచర్లో క్లారిటీ వస్తుంది. ఈ లోపు వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉన్నారు, వాళ్ళ ద్వారా డ్యూటీస్ డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఏం డ్యూటీస్ చేయాలి? సేమ్ మీరు చేసేటువంటి డ్యూటీస్ ఆ విలేజ్లో వాళ్ళు చేయాలి.
Yes sir.
వాళ్ళు సాయిల్ టెస్టింగ్ చేయాలి, తర్వాత ఈ క్రాప్ చేయాలి, సహా A to Z department work మొత్తం అండర్ ఏవో కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళు.
ఈ క్రాప్ బుకింగ్ చేయాలి.
It is clear.
Yes sir.
ఎక్కడంటే ఏంటంటే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఏదో వన్ డే ప్రోగ్రామ్ వచ్చేసరికి వెళ్తున్నారు. ఇంకెక్కడన్నా ఎన్యూమరేషన్ ప్రోగ్రామ్ ఎప్పుడైనా ఉన్నప్పుడు వస్తున్నారు. 1 or 2 days తప్పితే రిమైనింగ్ మొత్తం కూడా వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్ కంట్రోల్ పనిచేస్తున్నారు. అది పని చేయించుకోవాల్సిన బాధ్యత మీది, మీ ఏవోది.
Yes sir.
దానికి వేరే పంచాయత్ సెక్రటరీ మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫస్ట్ ప్రైమరీ సెక్టర్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. వీళ్ళ డ్యూటీస్లో మేజర్గా చేయాలి. సీఎం గారు కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పూర్తి స్థాయిలో మనకి దిగుబడి రావాలి, రైతుకు న్యాయం జరగాలి, మనకి జీవీఓ కూడా పెరగాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
వచ్చేసరికి ఆక్వాకల్చర్ సెక్టార్లో ఎక్కువ కొత్తపట్నం. ఎస్సీ ఎస్టీ ఫిషర్మెన్కి సొసైటీస్ ఏర్పాటు చేసి దాని ద్వారా వాళ్ళకి గవర్నమెంట్ బెనిఫిట్స్.
సెక్టర్ పైన మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నామని చెప్పడానికి. సో దాంట్లో key focus areas for economic growth.
Industrial development policy for 20 like even JCBs, taxi vehicles.
యాక్చువల్గా నిన్న ఢిల్లీలో మాకు ఎంపీస్ మీటింగ్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చున్నారు. ఉన్నప్పుడు ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఆల్రెడీ ఓర్వకల్లు అండ్ అనంతరం మన నిమ్స్ కనిగిరి అనేది డౌట్ఫుల్గా పెట్టారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే కాబట్టి వాళ్ళు అనౌన్స్ చేసిన రీసెంట్గా కూడా బడ్జెట్లో కూడా. ఇప్పుడు సీఎం గారి ఐడియా ఏమిటంటే ఎంఎస్ఎంఈ పార్క్స్ ఎవరివెర్ ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీకి ఒక 100 ఏకర్స్ జనరల్గా కూడా ఎంఎస్ఎంఈ పార్క్స్ అనేది కూడా డెవలప్ చేసి ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఏంటంటే మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా మినిమం చేసి అక్కడ లోకల్ ఏ ఏ ఏ రా మెటీరియల్ ఉన్నాయి దానికి సంబంధించింది అనేది కూడా ప్రమోట్ చేస్తూ యాక్చువల్గా ఆంధ్రాలో ఇన్వెస్ట్ చేయాలనే చాలామంది industrialist from outside Andhra, అంటే భారతదేశంలో ఉండేవాళ్ళు రావాలని అంటున్న వాళ్ళందరినీ కూడా కొందరికి ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ కూడా అటాచ్ చేసి వాళ్ళకు 20 క్రోర్స్ వరకు ఒక సీడ్ క్యాపిటల్ అనేది పెట్టి మిగతా లోకల్గా కూడా ఎంఎస్ఎంఈ అంటే అక్కడ ఉండే లోకల్ ఎమ్మెల్యే గారు అక్కడ ఐడెంటిఫై చేసుకొని ఈ 100 ఏకర్స్ అనేది కూడా రైతులు ముందుకు వస్తే public private people's participation P4 అనేది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్తగా కూడా కాన్సెప్ట్ పెట్టి ఇటువంటి ఎంఎస్ఎంఈ పార్క్స్ అనేది ఎక్కువగా కూడా ప్రతి ఏరియాలో పెట్టాలనేది వారు అంటే తర్వాత అన్నీ కూడా చెప్తారు వాళ్ళు ఉన్నప్పుడు కూడా నిన్న చెప్పడం బట్టి ఈ నిమ్స్ అనే దాని బదులు ఆల్టర్నేటివ్గా ఇవన్నీ కూడా అక్కడ అంటే సెంట్రల్ గవర్నమెంట్లో they have identified only 2 places అండి. ఈ నిమ్స్ అనేది కొంచెం డౌట్ఫుల్ అవుతుంది. బట్ ఉంటారు కదా అవైలబిలిటీ ఆఫ్ రా మెటీరియల్ మీరు ఇటువంటి ఎక్కువ ఉన్నది.
అంటే ఇటు సైడ్ వచ్చేసి ల్యాండ్ కాస్ట్ ఎక్కువ అన్న.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సీఎం గారు మొదటి నుంచి దాని మీదే చూస్తున్నారు కాబట్టి ఆ ఏరోడ్రోమ్ అన్నీ కూడా రిపేర్ చేయడం, దొనకొండ రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేయడం, ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కూడా 4 lane national highway road కూడా అక్కడ దొనకొండ కూడా పోతుంది వస్తుంది. ఇవన్నీ అమరావతి నుంచి. అందువల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే దాన్ని చేయాలని. ఇప్పుడు మార్కాపురంలో అనేది మనం ముందు ఒక ఏదో ఒక ప్రాజెక్ట్, ఒక చిన్న లెవెల్ ప్రాజెక్ట్ అన్నా వస్తే ఒకటిసారి జేడీ గారు కొంచెం దాని గురించి ఆలోచించండి.
వస్తే
What best can be. ఇప్పుడే మీరు క్వాడ్స్ ఇటువంటి చెప్తున్నారు కదా, అవైలబిలిటీ ఉన్నాయి ఆ ఏరియాలో. ఇక్కడ గిద్దలూరు ఉన్నాయి, క్వాడ్స్ ఉన్నది, కొండలన్నీ కూడా మార్కాపురం ఉన్నాయి. ఆ క్వాడ్స్ గురించి కూడా దాన్ని స్టడీ చేస్తే అందులో 80% సబ్సిడీ అంటే ఉన్నా మనం తీసుకొని రావచ్చు ఉన్నప్పుడు కూడా.
అసలు సబ్సిడీ ఏ ఇండస్ట్రీస్కి ఇస్తారో చెప్పండి ముందు, మేము పోయి తిరుగుతాం ఊర్లలో.
వాటికి 80%
వెనుకబడిన ప్రాంతం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 50 కోట్ల సంవత్సరానికి ఇచ్చేది మాకు ఇస్తూ ఉన్నారు. దేనికోసం ఇస్తూ ఉన్నారని అంటే ఇది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం అని ఇస్తూ ఉన్నారు. మీరు మాట్లాడేటువంటి ప్రతి విషయాలలో ముందు ఉన్నటువంటి తూర్పు ప్రాంతంలో అన్నీ పెడతామని చెప్తా ఉన్నారు. మేము వెనుకబడి ఉన్నామని చెప్పి గొంతు నోరెత్తి మా నారాయణ రెడ్డి అయితే రోడ్లు పట్టుకొని జిల్లాను అనౌన్స్ చేసినట్టు చేపించుకున్నాడు. మా ఉగ్ర నారాయణ రెడ్డి మేమందరం కలిసి. మేము మిమ్మల్ని ఏమడుగుతున్నామంటే ఇండస్ట్రీస్ ఏమన్నా పెట్టండి, ఏ ఇండస్ట్రీ ఇన్వెస్టర్ ఎప్పుడు వస్తాడనంటే అతనికి ఇన్సెంటివ్స్ అక్కడ వస్తేనే ఇన్వెస్టర్ వస్తాడు అక్కడికి. మీరు అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యుయెన్సీకి మీరేమో ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీలో ఒక్కొక్క మండలం పెట్టి ఏదో అక్కడ మనకు చూపించాలని డిస్ప్లేలో చూపిస్తున్నారు తప్పితే అక్కడ చూపించే దాంట్లో అది ప్రాక్టికల్గా పాసిబిలిటీ అయ్యేటువంటి అంశాలు లేవు. మనకు కావాల్సింది మీరు ఏపీఐఐసి ద్వారానో లేకపోతే ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ద్వారానో మీరు ఒక 1000 ఎకరాలో, 100 ఎకరాలో, 200 ఎకరాలో మీరు అక్కడ అలొకేట్ చేసి ఇదిగో పలాని ఫార్మాకి లేదా పలాని అగ్రి బేస్డ్ ఇండస్ట్రీకి పలాని దీనికి ఇక్కడ మీరు ఇక్కడ పెడితే ఈ ఇన్సెంటివ్స్ మేము ఇస్తాము అనేటువంటిది ప్రభుత్వం వైపు నుంచి అనౌన్స్ చేయగలగాల.
ఇస్తారు. ఎందుకంటే 10 మంది కూడా చెప్పి ఇది అనర్హుడు అని చెప్పడం ఏంటంటే వాళ్ళు బాధ్యతగా తీసుకుంటున్నారు, ఇది పెడుతున్నారు. కొత్తవి కూడా శాంక్షన్ త్వరలో చేయబోతున్నారు. అది
ఒక నిమిషం ఉండండి.
మొదటగా మన లీడర్, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పార్లమెంట్ స్పీకర్ గారికి చెప్పి నా పేరుని చైర్మన్గా ఒక పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ చైర్మన్స్లో ఒక చైర్మన్గా, అంటే 24 డిపార్ట్మెంట్లీ రిలేటెడ్ స్టాండింగ్ కమిటీస్ అని ఉంటాయి అక్కడ పార్లమెంట్లో కూడా. వెరీ వెరీ అవన్నీ యాక్టివ్ కమిటీస్ అన్నీ కూడా. అందులో ఒక కమిటీకి అంటే housing and urban development affairs అనేది కమిటీకి నన్ను ప్రతిపాదించి వారు స్పీకర్ గారికి కూడా, అందుకు ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ఈ సమావేశం తరఫున వారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. అదేవిధంగా లోకేష్ గారు కూడా దానిని కూడా ప్రతిపాదించి వారు కూడా దీనిని నన్ను కూడా ఒక చైర్మన్గా కూడా చేసినందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. నేను ఈ కమిటీ అంటే ముఖ్యంగా కూడా ఒక 2 minutes చెప్తానండి. ఇది చాలా అవసరం ఉన్నది ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఈ డిపార్ట్మెంటల్ రిలేటెడ్ అర్బన్ డెవలప్మెంట్ అన్న తర్వాత దాంట్లో వచ్చే ఐటమ్స్ అన్నీ కూడా అమృత్ ఒకటి ఉన్నది, పెద్దది ఉన్నది. ఇక అసలు మనకు ఇంపార్టెంట్గా స్వచ్ఛ భారత్ ఒకటి ఉంది. మామూలుగా అంటే మిగతా ఈ డెవలప్మెంట్ ప్లాన్స్ DDA ఉంటుంది, హడ్కో ఉంటుంది, NBCC ఉంటాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ముఖ్యంగా మనం ఎంత ఎత్తున ఏంటంటే డిస్టిక్ అంటే మన ముఖ్యమంత్రి గారి సహకారంతో అనుకోండి, ఒక వారు ఇచ్చిన అవకాశాన్ని ప్రకాశం జిల్లాకే పూర్తిగా కూడా నా వంతు చైర్మన్గా కూడా దాన్ని ఉపయోగించుకోవాలనేది కూడా నేను మనస్ఫూర్తిగా నిర్ణయం చేసుకొని ఉన్నాను. నేను ఎందుకంటే లక్కీగా ఆ సెక్రటరీ ఈ అర్బన్ డెవలప్మెంట్ వారు తెలుగువారే, గుజరాత్ కేడర్ అయినా శ్రీనివాస్ గారని.
డబ్బులు అనగానే వస్తున్నాను డబ్బు
అందువల్ల మనం కూడా ఇక్కడ మనకు అవసరమైన లోకల్ బాడీస్ అనేది చాలా ఉన్నాయి ఇక్కడ మన ప్రకాశం జిల్లాలో. అంటే మన కార్పొరేషన్స్ అయినా మున్సిపాలిటీస్ అయినా కూడా వాటికి ఎక్కువగా కూడా అన్ని విధాలుగా కూడా అమృత్ స్కీమ్లో తీసుకురావచ్చు. రకరకాల స్కీములన్నీ ఉన్నాయి. నేను మీకు ప్రత్యేకంగా మా ఆఫీస్ ద్వారానే మీ అందరికీ కూడా పంపిస్తాను నేను. అందులో మనం పూర్తిగా ఏంటంటే ఏ విధంగా మనం పెంపొందించుకునే దాని కొరకు, దీనికి ఎక్స్ట్రా ఫండ్స్ తీసుకొచ్చే దాని కొరకు ఒక ప్లానింగ్ కూడా కలెక్టర్ గారి ద్వారా కూడా, మంత్రి గారి ద్వారా, స్వామి గారి ద్వారా కూడా మనం తయారు చేసుకొని ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి, అంటే స్టేట్ గవర్నమెంట్ రికమెండ్ చేయాలన్నప్పుడు కూడా స్టేట్ గవర్నమెంట్ కాస్ట్ షేరింగ్ బేస్లోనే ఉంటుంది, వాళ్ళు షేరింగ్ ఉండేటప్పుడు ఖచ్చితంగా ఇది నా వంతు బాధ్యతగా ప్రకాశం జిల్లాలో ఒంగోలు ఎంపీగా కూడా మాగుంట కుటుంబాన్ని ఎప్పుడు కూడా గెలిపించుకొని వచ్చారు కాబట్టి ఈ మహత్కరమైన అవకాశాన్ని మన ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా నాకు ఇచ్చారు కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధికి ఖచ్చితంగా నేను కృషి చేస్తానని మీకు కూడా తెలుపుతూ ఉన్నాను. Thank you.
Collector గారికి చిన్న రిక్వెస్ట్ అమ్మా,
ఆయన ముందుతోటి సెంట్రల్ నుంచి కూడా ఎక్కువ నిధులు కూడా మన జిల్లాకు వచ్చే విధంగా, మంచి ప్రాజెక్టులు వచ్చే విధంగా కృషి చేస్తారనేది ఖచ్చితంగా మేము అందరం కూడా నమ్ముతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉండే ఏదైతే ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేశారో, ఒక మంచి సమావేశాన్ని ఈరోజు ఒక 3-4 నెలలు అవుతూ ఉంది. దానికి సందర్భంగా ఈరోజు జిల్లాలో 2047 ఏదైతే స్వర్ణ ఆంధ్ర 2047 అని ముఖ్యమంత్రి గారు పెట్టారో దాని మీద మన జిల్లాలో మనం ఏం చేసుకోవాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి అనే దాని మీద ఈరోజు అధికారులందరినీ అందరూ కూడా పిలిచి ఈరోజు ఈ సమావేశం పెట్టుకోవటం కూడా చాలా సంతోషమైన విషయం. దీంట్లో అందరూ కూడా మన వాళ్ళంతా కూడా మాట్లాడారు. మేము ఒకటేనండి, మనకి మేజర్గా వచ్చేకి 14-19లో చాలా కూడా ఒంగోలులో మన ప్రకాశం జిల్లాకు వచ్చేకి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని శాంక్షన్ చేశారు. ఏదైతే చేశారో ఆ రోజు ఉండే మనకి దొనకొండ ఇండస్ట్రియల్ క్యాడర్ కానీ, లేకపోతే ట్రిపుల్ IT కానీ, కొన్ని మన పేపర్ మిల్ కానీ, ఇవన్నీ కూడా కొన్ని ఏంటంటే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా పోయినాయి. మళ్ళీ మనకుండే దాంట్లో సోర్సు ఇప్పుడు పశ్చిమ ప్రాంతం కూడా వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి ఇవన్నీ కూడా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మనకి వెలుగొండ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు అక్కడ ఇండస్ట్రీ ఏది తీసుకొస్తే బాగుంటుంది అనేది కూడా మనం కూడా ఒక సజెషన్ చేసుకొని అందరం కలిసి ముఖ్యమంత్రి గారికి తెలియపరిస్తే అది ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని మా ప్రాంతం ఇట్లా అనుకోటి అనేది కరెక్ట్ కాదు. పశ్చిమ ప్రాంతం ఎప్పుడు వెనకబడింది అనేది మేము అందరం కూడా చెప్తున్నాం. సో దానికి సపరేట్గా డిస్టిక్ను కూడా సపరేట్ ఇవ్వాలని చెప్పేసి కూడా మనం కోరుతా ఉన్నాం. మార్కాపురం సపరేట్ డిస్టిక్ అయితే అక్కడ ఉండే ప్రాంతంలో నీళ్ళ వసతి కూడా వచ్చి ఒక ఇండస్ట్రీస్ వస్తే ఆ ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది అనేదే అందరి ఉద్దేశం కూడా. కాబట్టి అలాంటిది ఏది ఉందనేది కూడా మనం అందరం కూడా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఏదంటే మనం మాట్లాడేది అనేది కాకుండా మనం మన జిల్లాకి ఏది తీసుకొస్తే కరెక్ట్ అనేది, కొన్ని ఇండస్ట్రీస్ మంచిది. ఎయిర్పోర్ట్ను కూడా మనకు ఒంగోలుకి తీసుకొస్తే ఈరోజు గ్రానైట్ కానీ, ఆక్వాకల్చర్ కానీ ఇండస్ట్రీస్ కూడా డెవలప్ అవుతాయి. కొత్త కొత్తవి కూడా రావటానికి కూడా పెద్ద కంపెనీలు రావటానికి కూడా అవకాశాలు ఉంటాయి. అది ఈరోజు ఒంగోలు కూడా చుట్టూరు మనకి దగ్గరగా 160-200 కిలోమీటర్లు ఉన్నాయి కాబట్టి మనకు ఒకటి చిన్నది ఒక ఎయిర్పోర్ట్ అనేది వస్తే మాత్రం ఖచ్చితంగా ఆ ప్రాంతం డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి దాన్ని కూడా అందరం కూడా కలిసి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవాల్సింది. అది కూడా ఇంపార్టెంట్. మన ఎంపీ గారు కూడా దాని మీద గట్టిగా పైన కూడా సెంట్రల్లో మినిస్టర్ కూడా మన మంత్రి ఉన్నాడు కాబట్టి అది కూడా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా మనకు వచ్చే లోపల ఈ పల్ప్ది కూడా ఏషియా పల్ప్ పేపర్ మిల్ కూడా మనకి వెళ్ళిపోయింది కాబట్టి దాన్ని కూడా మనం ఒకసారి దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా ఐటీసీ వాళ్ళు పెడతారా లేకపోతే గవర్నమెంట్ పెడతారా అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ కూడా సబ్సిడీలు కూడా ఇచ్చాం కాబట్టి ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు అన్ని డీకేలు, డాటెడ్ ల్యాండ్స్, కొన్ని పర్మిషన్ రాకుండా, కొన్ని సబ్సిడీలు రాకుండా ఇవన్నీ కూడా ఉన్నాయి. దాన్ని మనం కరెక్ట్ చేసుకొని ఆ రెవెన్యూ ప్రాబ్లం లేకుండా చూసుకుంటే కొంత ఆక్వా రైతులకు కూడా మనం డెవలప్ చేసిన వాళ్ళం అవుతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకి యూనివర్సిటీ కూడా ఒకటి మనకి వచ్చే లోపలికి మనకి ఆంధ్రకేసరి, త్రిబుల్ IT ఇవన్నీ కూడా సదుపాయాలు లేవు, వాళ్ళ కరెక్ట్ ఫెసిలిటీస్ లేవు, అక్కడ హాస్టల్లో ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని కొన్ని ఇన్స్పెక్ట్ చేసి కొంచెం మినిమం దానికి మనం ఏం చేయాలనేది కూడా మనం చూసుకోవాలి. దాంతోపాటు త్రిబుల్ ఐటీది కూడా మనకి ఓన్ బిల్డింగ్ లేకపోవటం ఇవన్నీ ఉన్నాయి, దాన్ని కూడా మనం చూసుకోవాలి. ఆల్మోస్ట్ కొత్తగా వచ్చిన పెన్షన్స్ కానీ పాత పెన్షన్స్ కానీ మొత్తం ఇప్పుడు 4 లక్షల చిల్లర వరకు పెన్షన్స్ కొత్తగా ఇవ్వాల్సినవి ఉన్నాయి. అవి కూడా కొంచెం తొందరలోనే అవి కూడా ఇచ్చేవి ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు సచివాలయం వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు డోర్ టు డోర్ వెరిఫికేషన్లో పెన్షన్స్ అనేది కరెక్ట్గా ఇస్తున్నారా లేదా, కరెక్ట్గా పర్సన్కే అంటే ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి ఇస్తున్నారా లేదా, కొత్త వాళ్ళకి ఎవరికి ఇవ్వాలి, పాత వాళ్ళకి ఎలిజిబిలిటీ లేకుండా తీసుకుంటున్న వాళ్ళు ఎవరు అనేది కొంచెం క్రాస్ చెక్ చేసుకోవటం, రేషన్ కార్డులు చెక్ చేసుకోవటం. తర్వాత మన ఒంగోలుకు వచ్చే లోపలికి హౌసింగ్ది ఈరోజు పట్టాలు హడావిడిగా ఆ రోజు మొన్న అంతా ఇచ్చారు. ఇప్పుడు ఇంత నేను మొన్నటిదాకా ఏంటంటే అధికారులు రాలేదు, అధికారులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆర్డీఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ ఇంకా లేడు, రూరల్కి ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, ఇంకా రెవెన్యూ వాళ్ళు ఇప్పుడే విఆర్ఓలు వీళ్ళంతా కూడా పడ్డారు కాబట్టి అవన్నీ కూడా క్రాస్ చెక్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి.
ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు చెప్పినట్లు వికసిత్ భారత్, స్వాతంత్రం పూర్తి చేసుకొని 2047కి 100 సంవత్సరాలు పూర్తయ్యేటువంటి పరిస్థితుల్లో అప్పటికి భారతదేశం అభివృద్ధి చెంది ఉండాలనేటువంటి లక్ష్యంతో వికసిత్ భారత్ని తీసుకున్నారు. విజన్ ఉన్న నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 ముందు తీసుకున్నారు. ఇప్పుడు విజన్ 47 ద్వారా ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగాన్ని పూర్తిగా రూపుమాపాలి, అదేవిధంగా జీవన ప్రమాణాలు మెరుగుపడాలి, తలసరి ఆదాయం పెరగాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నారు. అందులో భాగంగా ప్రైమరీ సెక్టార్ని మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో వారున్నారు. వ్యవసాయంలో ముఖ్యంగా ఆక్వా సాగు విషయాన్ని కూడా మరిన్ని ప్రోత్సాహాలు ఇచ్చేదానికి ముందున్నారు. హార్టికల్చర్ ఒకసారి చూసుకుంటే అనంతపురం జిల్లా తీవ్రంగా దుర్భిక్షమైన ప్రాంతాల్లో 14-19లో ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి చర్యల వల్ల ఈరోజు కూడా మంచి ఆదాయాలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా సస్యశ్యామలంగా ఉన్న పరిస్థితి. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీలు కూడా మా ప్రతి ఒక్క ప్రాంతాన్ని మండలం యూనిట్గా అభివృద్ధి పథంలో నడిపించాల లక్ష్యంతో ముందుకు పోతున్నారు. మనకి మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా యువతకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలి. అదేవిధంగా యువతని సేవల్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలనే లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ప్యారలల్గా ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేసుకుంటూ ఈరోజు స్కిల్ సెన్సస్ కూడా చేపడతా ఉన్నారు. మొట్టమొదటిసారిగా మంగళగిరిలో పైలట్ ప్రాజెక్టుగా చేస్తూ దాన్ని బేస్ చేసుకొని సాఫ్ట్వేర్లో మార్పులు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కిల్ సెన్సస్ చేపట్టి వారికి ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నారు. పరిశ్రమలకు కూడా మనం ఒకసారి 2014-19లో మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు మండల స్థాయిలో 1-2 ఎంఎస్ఎంఈ పార్కులు కూడా మనం ఆ రోజు ఐడెంటిఫై చేసి ప్రోత్సహించే విధంగా ముందుకు వచ్చాం. చిన్న చిన్న ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ప్రోత్సహించే విధంగా మనం చర్యలు తీసుకున్నాం. మన తర్వాత కాలంలో అది పక్కన పడడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆ విధంగా కూడా మనం ముందుకు పోతున్నాం. మన జిల్లా విషయంలో ప్రభుత్వం పారిశ్రామిక ఫార్మా రంగాన్ని ముందుకు తీసుకురావాలనే ఆలోచనలో ఉంది. దాంతోపాటు గ్రానైట్ పరిశ్రమలు కూడా మరింత ప్రోత్సహించే విధంగా ముందుకు పోతున్నారు. మన జిల్లాలో కూడా ఉన్నటువంటి హార్టికల్చర్కి, అగ్రికల్చర్కి విస్తృతంగా ప్రోత్సహించేదానికి చర్యలు తీసుకుంటున్నారు. పెద్దలు చెప్పినట్టు వెలుగొండ ప్రాజెక్ట్ని ఈ ప్రభుత్వంలోనే వీలైనంత తొందరలో పూర్తి చేసే విధంగా మనం చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పుడే అశోక్ రెడ్డి గారు చెప్పారు, వెలుగొండ పూర్తి అయితే మా పరిచయం ప్రాంతం విజన్ 2047 మేము గోల్స్ రీచ్ అవుతున్నాం. తప్పనిసరిగా మనం ఈ వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం. విజన్ 2047కి అందరి దగ్గర నుంచి అభిప్రాయ సేకరణలు తీసుకుంటా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కూడా అభిప్రాయ సేకరణ తీసుకోవడానికి కోసం గౌరవ కలెక్టర్ గారు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రాథమికంగా యువతకి ఉద్యోగాల కల్పన, అదేవిధంగా ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఏ ఏ ప్రాజెక్టులు పెడితే పరిశ్రమలు వస్తాయనేది శాసనసభ్యులు తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ఆక్వా రంగం, టూరిజం, దాంతోపాటుగా వ్యవసాయ రంగాన్ని, హార్టికల్చర్ని ప్రోత్సహించాలనేది ప్రజాప్రతినిధులు ఎక్కువ మంది కూడా తెలియజేయడం జరిగింది. దీంతో మనకున్నటువంటి గ్రానైట్ వనరులు కావచ్చు, సముద్ర తీర ప్రాంతం కావచ్చు, కొత్తగా వచ్చే పరిశ్రమల ద్వారా శిక్షణ ఇవ్వటం ద్వారా, అదేవిధంగా గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి ప్రాజెక్ట్స్ ట్రిపుల్ IT లాంటిది కానీ, అదేవిధంగా గతంలో మంజూరయ్యి వెళ్ళిపోయినటువంటి పేపర్ మిల్స్ లాంటి వాటిని తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా మన శాసనసభ్యులు అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల నుంచి కూడా అభిప్రాయం మనం తీసుకోవడం అభిప్రాయపడ్డారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అది మార్కాపురం మెడికల్ కాలేజీని కూడా మనకి బిల్డింగ్లు ఏవి లేవు కాబట్టి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు అనుమతులు ఇవ్వలేదు, అది కూడా కొనసాగుతుంది. ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాయి. ఇంకోటి సాగుకు నీరు కూడా ఈరోజు వరి పంట సాగు చేసుకునే వాళ్ళకి ఆఖరా తడి వరకు కూడా నీళ్లు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయం కూడా ప్రజలకి రైతులకి మేము తెలియజేస్తా ఉన్నాం. నిర్భయంగా వరి సాగు చేసుకోవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం ప్రకాశం జిల్లాని 2047 విజన్లో అభివృద్ధి పదంగా చర్చించడం జరిగిందనే విషయం తెలియజేస్తున్నాం.